నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టిన పనులను వేగవంతంగా పూర్తి చేసుకుని ఆశించిన ప్రయోజనాలు పొందుతారు. అలాగే అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో మీ సన్నిహితులు సలహాలు అందిస్తుంటారు. గౌరవ లాభాలు పెరుగుతుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అన్నపూర్ణ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు స్నేహితులను కలుసుకుంటారు. వినోదాత్మకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. దైవ చింతన ఉంటుంది. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారి కుంకుమార్చనను నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు పరిచయాలు చక్కగా ఉపయోగపడుతుంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఉద్యోగ విషయాల్లో ప్రోత్సాహకాలు పెరుగుతుంటాయి. కుటుంబ పెద్దలతో సమావేశమవుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శాంకరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు స్నేహితులతో విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలు సాఫీగా కొనసాగుతూ ఉంటాయి. వస్తులాభాలు ఆనందాన్నిస్తూ ఉంటే కుటుంబపరమైనటువంటి ఖర్చులు కాస్త ఆందోళనకు దారితీస్తుంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశాలాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అన్నపూజను నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు పనుల్లో కాస్త ఒత్తిడి పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి ప్రయాణాలు ఏర్పాటు చేసుకుంటారు. అధికారులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వ్యాపారాల్లో నూతనమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం చంచలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు రుణ ప్రయత్నాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆలయ దర్శనాలుంటాయి. పనుల్లో ఆలస్యాలు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. స్నేహితుల నుండి, బంధువుల నుండి సమస్యలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం రుద్రాణి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి పుష్పాలతోటి అన్నపూర్ణాదేవికి అర్చన నిర్వహించండి.
తులారాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. పనుల్లో సంతోషాలుంటాయి. వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి ఆహ్వానాలు అందుకుంటుంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలమైనటువంటి స్థితికి చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కమలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టిన పనులను మధ్యలోనే నిలిపివేస్తుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయత్నాలుంటాయి. స్థిర చరాస్తి క్రయ విక్రయాలలో తొందరపడకూడదు. వివాదాలను పరిష్కరించుకున్న తర్వాతన నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అంబాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అంబాష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులను కలుసుకుంటారు. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సర్వమంగళాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇంట్లో దేవాలయంలో గౌరీ పూజను నిర్వహించండి. మకర రాశి వాళ్లకు ఈరోజు పనుల్లో అడ్డంకులు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. ప్రయాణాలు వాయిదా పడే పరిస్థితి ఉంటుంది. పెద్దవారి నుండి ఒత్తిళ్లు మానసికమైనటువంటి వేదనకు గురి చేస్తుంటాయి. వ్యాపార ఉద్యోగ విషయాల్లో సమర్థవంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం స్కందమాత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారికి అర్చన నిర్వహించటం, అలాగే అమ్మవారికి ఫలములను నివేదన చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు ఈరోజు వ్యక్తులతో ఉన్నటువంటి అనుబంధాలను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. పుణ్యక్షేత్ర సందర్శనకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శివాని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారి సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు స్నేహితులతో ఉన్నటువంటి వివాదాలు పరిష్కారం చేసుకోగలుగుతారు. ఆర్థిక ఇబ్బందుల విషయంలో కాస్త ఒత్తిడి ఉంటుంది. రుణ ప్రయత్నాలు కొనసాగుతుంటాయి. ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కుమారి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారికి పుష్ప కుంకుమార్చను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.